ఏంటి, ఎకరం 834 కోట్ల? చా, నిజమా అనుకోకండి, నిజమే. ఆ మధ్య హైదరాబాద్ కోకాపేటలో ఎకరం 100 కోట్ల పలకలే, ఇప్పుడు ఇది ముంబైలో జరిగింది. ఇంతకీ ఎకరం అంత పెట్టి కొన్న ఆ ఆగర్భ శ్రీమంతుడు ఎవరనుకుంటున్నారా? ఒక్కెకరం కాదు, 4 ఎకరాలు కొన్నారు తెలుసా? కొన్నది RBI, Reserve Bank of India. అమ్మింది MMRCL, Mumbai Metro Rail Corporation Limited. ముంబైలోని నారిమన్ పాయింట్ వద్ద ఉన్న ఈ 4.16 ఎకర్స్ ని 3,472 కోట్లు పెట్టి ఆర్బీఐ కొనుగోలు చేసింది. మార్కెట్ రేట్ కంటే కూడా 50% ఎక్కువ ఎంఎంఆర్సీఎల్కి పే చేసి ఆర్బీఐ ఈ ల్యాండ్ ని కొనుగోలు చేసింది. అండ్ ఈ ప్లేస్ లో కొత్త ఆఫీస్ కాంప్లెక్స్ కూడా నిర్మించబోతోంది ఆర్బీఐ. 2025లో జరిగిన అతిపెద్ద ల్యాండ్ డీల్స్ లో ఇది కూడా ఒకటి. అండ్ ఈ డీల్తో ఎంఎంఆర్సీఎల్ సంపాదించిన ఆ డబ్బులు ఏం చేయబోతున్నారో తెలుసా? మెట్రో లైన్ 3 నిర్మాణంతో పాటుగా జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ నుంచి తీసుకున్న అప్పుని తీర్చబోతోంది. ఈ ట్రాన్సాక్షన్ జరిగింది సెప్టెంబర్ 5, 2025లో. దీని స్టాంప్ డ్యూటీ కాస్ట్ ఎంతో తెలుసా? 208 కోట్లు. కోకాపేటలో 100 కోట్లు 100 కోట్లు అన్నారా? ఇప్పుడు చూడండి, ముంబైలో ఏకంగా ఎకరం 834 కోట్లంట.